Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అండి, నియర్ అమ్మ హాస్పిటల్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. కింద వచ్చేసి మనకు కార్ పార్కింగ్ ఏరియా వదిలినారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెండు టూ బిహెచ్కేలు ఉన్నాయి. ఆ పైన వచ్చేసి ఒక ఫ్లోర్ మొత్తం ఒకటే పోర్షన్ లాగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈస్ట్ ఫేసింగ్. ఇది వచ్చేసి సేల్ మరియు Development అండి. ఓనర్ రెండు కూడా చేస్తా అన్నారు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ప్లేస్ రేటు ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎంతవరకు అయితే జరిగిందో అంతవరకు మీరు చూసి ప్రైస్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అండి, ఫార్టీ ఇంటూ సిక్స్టీ సైజు. మనకు లిఫ్ట్ ప్రొవిజన్ అన్నీ కూడా ఉన్నాయి. అప్రూవల్ కూడా తీసుకొని కన్స్ట్రక్షన్ చేశారు. లోన్ కూడా అవైలబుల్ ఉంది, లోన్ కూడా వెళ్ళొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అయితే ఉంది. ఒకవేళ మీరు సేల్ తీసుకోవాలనుకుంటే ప్లేస్ రేటు, ఆ ఏరియాలో నడుస్తున్న ప్లేస్ రేటు, తర్వాత కన్స్ట్రక్షన్కి కాస్ట్ మీరు కాల్కులేట్ చేసి అయితే మీరు తీసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మీరు చూసిన తర్వాత లొకేషన్ అంతా కూడా మీకు నచ్చినట్లయితే ఓనర్ని ఓనర్తోనే కల్పించి మాట్లాడేయడం అయితే జరుగుతుంది. మార్కెట్ ప్రకారం వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. మధ్యలో ఇంకెలాంటి మార్జిన్లు ఎలాంటివి ఏమేమి ఉండవు. మీరు విజిట్ చేయాలనుకుంటే మా విజిట్ పర్సన్ వచ్చి చూపిస్తారండి. చూసి చూసిన తర్వాత మీకు నచ్చింది అంటే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడేయడం అయితే జరుగుతుంది. బ్యాంక్ లోను, రిజిస్ట్రేషన్ వర్క్ అన్నీ కూడా మేమే దగ్గర ఉండి అయితే చూసుకుంటాం, లీగల్ వర్క్తో కూడా. మీరు మొత్తం కూడా చూడొచ్చు. మనకి ఇంతవరకు అయితే జరిగింది కన్స్ట్రక్షన్. ఓనర్ సేల్ Development రెండింటికి రెడీగా అయితే ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కాల్ చేయండి. నేను ప్రైస్ చెప్పట్లేదండి. ఇది వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి ఇంకా మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు.